అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 28. ఇక ఈ క్షణం ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టి ఆమెను నిద్రపుచ్చాడు. పడుకున్న జ్వాలని బెడ్ మీద పడుకోబెట్టి ఆమె దగ్గర ఉంటే అతని మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఇక నిద్ర ఎక్కడ పడుతుంది అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. బెడ్ మీద పడుకున్నాడే కానీ అతని మనసు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆమె ప్రేమని మనస్ఫూర్తిగా ఆస్వాదించలేని సిచ్యువేషన్లో ఉన్నాడు అతను. ఆమె ప్రేమ అతనికి వదలాలనిపించట్లేదు, కానీ జ్వాలకి దగ్గరైతే మాత్రం నా ఆశయాన్ని మర్చిపోతాను, ఆమె ప్రేమలో మునిగిపోతాను, అలా జరగడానికి వీల్లేదు అని తల గట్టిగా విదిల్చి నిద్రపోవడానికి చాలా ట్రై చేశాడు అద్వైత్. ఇక ఎప్పటికో నిద్ర పట్టేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన అద్వైత్కి ఇల్లంతా సందడిగా అనిపించింది. ఏంటి ఇంటికి ఎవరొచ్చారు అనుకుంటూ బయటకు వచ్చిన అద్వైత్కి హాయ్ బావా అంటూ అరిచి బాబుని చుట్టేసింది అక్షయ. అద్వైత్ మర్దల్. ఇదేంటి ఇలా ఊడిపడింది అనుకుంటూ నువ్వెప్పుడొచ్చావు అక్కి అన్నాడు ఆమెను దూరం జరుపుతూ. అద్వైత్ ఇప్పుడే వస్తున్నాను బావా. సరే కానీ నువ్వేంటి ఇంత చిక్కిపోయావు? నిన్ను చూడక ఎన్నేళ్ళయిందో తెలుసా? సారీ బావా నీ దగ్గరికి రానందుకు అని చెబుతుంటే ఫేక్ స్మైల్ ఇచ్చాడు. ఇదంతా చూస్తున్న జ్వాల కళ్ళు చిన్నవి చేసింది. బావా ఇదే వత్తి అంది జ్వాలని చూసి. జ్వాలకి కోపం సర్రున పెరిగి ఎవత్తివే నువ్వు? నా ఇంటికి వచ్చి నన్నే ఇదెవత్తి అని అంటున్నావు అనింది జ్వాల దగ్గరికి వస్తూ. ఏయ్ ఏంటే నా మీదకే వస్తున్నావు, ఎంత ధైర్యం నీకు అంటూ అక్షయ జ్వాల మీదకి వెళ్తుంటే ఏహే ఆపండి అంటూ అరిచింది శారద. ఇక అద్వైత్ బాబు అక్క నుండి మెల్లగా పరారైపోయాడు. శారద అరుపుకి ఇద్దరు కాస్త తగ్గి ఒకరినొకరు కోపంగా చూసుకున్నారు. అయినా నువ్వేంటే ఇలా ఊడిపడ్డావు అనేది శారద. ఏంటత్తా అలా అంటావు? నిన్ను బావని చూడక చాలా రోజులవుతుంది, నాకు చూడాలని అనిపించదా అంటూ దర్జాగా సోఫాలో సెటిల్ అయింది అక్షయ. పొగరుగా కూర్చున్న అక్షయని చూసి అక్క నుండి వెళ్ళిపోయింది జ్వాల. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ చైర్లో కూర్చుంది. అద్వైత్ సార్ కూడా కూర్చున్నారు జ్వాల పక్కనే. ఇక అప్పుడే అక్షయ్ కూడా అద్వైత్కి ఇంకో వైపు వచ్చి కూర్చుంది. బాబోయ్ ఇదేంటి నా కుంపం ముంచేలా ఉంది అని తల తిప్పి జ్వాలని చూశాడు అద్వైత్. అక్షయని వదిలితే చంపేయాలని ఎంత కోపంతో చూస్తుందో జ్వాల. అద్వైత్ జ్వాల చేతిని చిన్నగా ప్రెస్ చేశాడు. అతని స్పర్శకి తలెత్తి అద్వైత్ను చూసింది. కళ్ళతోనే వద్దు అన్నట్లు సైగ చేశాడు. ఏంటి వద్దు, ఒకసారి అటు చూడు అని సైగ చేసింది. తల తిప్పి చూశాడు. బుగ్గ కింద చేయి పెట్టుకొని అతన్ని చూస్తూ ఉంది అక్షయ.
ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు అద్వైత్. శారద ముగ్గురికి వడ్డించి జ్వాల పక్కన కూర్చుంది. వాళ్ళని అలా చూస్తుంటే శారదకి నవ్వొస్తుంది. జ్వాల జలసితో కారలు మిరియాలు నూరుతూ కనిపించింది. నాకు వద్దంటీ అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది జ్వాల కోపంతో. వాళ్ళని అలా చూడలేక వెళ్తున్న ఆమెని షాకింగ్గా చూశాడు అద్వైత్. తను తినకుండా వెళ్ళిపోయింది, ఆపరా అంటూ పంపించింది శారద. తను తినకపోతే ఏంటి, నువ్వు తిను బావా అంటూ దోశ తీసి అతని నోటి ముందు పెడుతుంటే కాల్చేసేలాగా చూశాడు అద్వైత్. ఇక గమ్మున మౌత్ మ్యూట్ చేసుకుంది అక్షయ. అద్వైత్ అక్కడి నుండి జ్వాల దగ్గరికి వెళ్ళాడు. కార్ డోర్ ఓపెన్ చేసుకుని మూడీగా కూర్చుంది. ఎక్కడుంది అని చుట్టూ చూసి కార్లు చూశాడు. కనిపించింది. మూతి ముడుచుకొని నవ్వుకుంటున్నాడు. ఆమె అలా కనబడగానే తమరికి నవ్వొస్తుందా? నాకు ఒళ్ళు మండిపోతుంది. ఎందుకు అన్నాడు. అది ఎవరితో నీతో రాసుకు పూసుకు తిరుగుతోంది? తను నా మరదలు, అందుకే అంత క్లోజ్గా ఉంది. అచ్చా, అయితే దాంతోనే ఊరేగు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? అది కాదు జ్వాల, నువ్వు తినకుండా ఎందుకు వచ్చేసావు? అది నా కళ్ళ ముందు ఉంటే నేను తినను. అలా అంటావేంటి? ఇంటికి వచ్చిన వాళ్ళని వెళ్ళగొడదామా చెప్పు? ఏమైనా చేసుకోండి, నేను మాత్రం అది ఉన్న ఇంట్లో ఉండలేను. అదేంటి జ్వాల సిల్లీగా మాట్లాడతావు? తనుంటే నీకేంటి ప్రాబ్లం? అసలు నీకేం అనిపించట్లేదా? అది ఎంత ఓవరాక్షన్ చేసింది? ఓహో, మిమ్మల్ని అలా టచ్ చేస్తుంటే మీకు కూడా హాయిగా ఉంటుంది కదా, ఎందుకు కోపం వస్తుంది అనింది కచ్చగా. నవ్వుకున్నాడు ఆమె మాటలకి. నిన్ను ఏమో అనుకున్నాను కానీ నీలో కూడా పాజిటివ్నెస్ ఉంది. ఏ, నేను మనిషిని కాదా? నాకు ఫీలింగ్స్ ఉండవా? అమ్మో, ఎందుకుండవు తల్లి, అందరికంటే ఎక్కువే ఉంటాయి ఫీలింగ్స్ తమరికి. సరే కానీ మీరు ఎందుకు వచ్చారు? బ్రేక్ఫాస్ట్ చెయ్యి జ్వాల, నాకు ఆకలిగా లేదు. వెళ్ళి దానితో గోరు ముద్దలు తినిపించుకోండి, ఆ దరిద్రాన్ని నేను చూడలేను అంటూ తల పక్కకు తిప్పేసింది. ఆమె మాటలకి నవ్వుకుంటూ కారులో కూర్చున్నాడు అద్వైత్. ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఇదేంటి, నేను తినకున్నా ఆయనకి పెద్దగా ఫరక్ లేదా అని మూతి బిగించి తల విండోలో తెరిచింది. ఆమెను కదపలేదు అతను. 10 మినిట్స్ తర్వాత కారు ఆగడంతో ఎక్కడా అని చుట్టూ చూసింది జ్వాల. పక్కన రెస్టారెంట్ కనిపించడంతో ఆమె ఫేస్లో నవ్వు విరిసి ఆమెనే చూస్తున్న అద్వైత్ని తల తిప్పి చూసింది జ్వాల. దిగు అన్నాడు. కాసేపు బెట్టు చేద్దాం అని. నాకు ఆకలిగా లేదు అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని కూర్చుంది.
ఎందుకు బెట్టు చేస్తావు? కాలేజ్కి లేట్ అవుతుంది, దిగు. నేను బెట్టు చేస్తే మాత్రం తమరు బ్రతిలాడతారా? కాదు కదా. ఇక నన్ను డిస్టర్బ్ చేయకండి. మీకు ఆకలిగా ఉంటే వెళ్ళి మీరే తినండి అని చెప్పగానే అద్వైత్ కారు దిగి జ్వాల వైపుకు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి ఆమెను అమాంతం రెండు చేతుల్లోకి ఎత్తగానే జ్వాల ఫేస్లో స్మైల్ వచ్చి చేరి కాస్త ముందుకు బెండ్ అయ్యి అతని పెదవులపై ముద్దిచ్చింది. సడన్గా జరిగిన చర్యకి ముందుకు అడుగు వేసేవాడలా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. జ్వాల కూడా అతని కళ్ళలోకి అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇక నిమిషం పాటు ఇద్దరి కళ్ళు ఏకమయ్యాయి. అతని చూపులకి సిగ్గు ముంచుకొస్తుంటే రెండు చేతులతో ఆమె మోముని దాచుకుంది. నవ్వుకున్నాడతను. ఇక అందరూ వాళ్ళని చూస్తున్నారని కిందకి దింపి లోపలికి నడిచారు ఇద్దరు. బాబుగారి కోసం స్పెషల్గా అరేంజ్ చేయించిన టేబుల్ దగ్గర కూర్చున్నారు ఇద్దరు. అద్వైత్ రావడంతోనే అందరూ అలర్ట్ అయ్యి గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేశారు. ఏం తీసుకుంటారు సార్ అని వినయంగా అడిగారు. ఇద్దరు ముగ్గురు చుట్టూ నిలబడి, నన్ను మీరే స్పెషల్గా చూడాల్సిన అవసరం లేదు, నన్ను కూడా కస్టమర్ లాగే ట్రీట్ చేయండి అన్నాడు. అతని మాటలకి నోరు తెరిచారు వర్కర్స్. ఏంటి అంటూ షార్ప్గా చూశాడు. ఓకే సార్ అని మీకు ఏం కావాలో చెబితే వెళ్ళి తీసుకొస్తాం అనగానే జ్వాల వంక చూసి ఏం కావాలో ఆర్డర్ ఇవ్వు, మీ ఇష్టం అనింది. ఇక ఇద్దరికి మసాలా దోశ ఓ 2-3 ఐటమ్స్ని ఆర్డర్ పెట్టాడు. ఇక అతను చెప్పిన వెంటనే క్షణాల్లో ఫుడ్ని తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టారు. ఇక ఇద్దరూ కలిసి తినేసి అక్క నుండి బయలుదేరారు. జ్వాల కాలేజ్ రావడంతో కారు ఆపాడు. నాకు కాలేజ్కి వెళ్ళాలని లేదు, నీతో ఆఫీస్కి వస్తాను అనింది. ఆఫీస్కి వచ్చి ఏం చేస్తావు? నాకు చాలా వర్క్ ఉంది, నువ్వు కాలేజ్కి వెళ్ళు, తమరి వర్క్ని నేను ఏం డిస్టర్బ్ చేయను, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా అని గోముగా అడిగింది. ఇక అంత గోముగా అడిగేసరికి బాబుకి నవ్వొచ్చి కార్ని ఆఫీస్ వైపు తిప్పాడు. యాటిట్యూడ్గా నడుచుకుంటూ వస్తున్న అద్వైత్ ధ్రువన్ని చూసి అందరూ లేచి నిల్చుంటూ గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేశారు. ఇంతలో పక్కన జ్వాలని చూసి ఇదేంటి కొత్తగా కనిపిస్తుంది అని కళ్ళు నలుపుకుంటూ మరి చూశారు. వాళ్ళందరికీ షార్ప్గా ఒక లుక్ విసిరి బాబు వెనకాలే వెళ్ళింది తన ఛాంబర్కి. ఇక వెళ్ళినప్పటి నుండి క్షణం కూడా లేట్ చేయకుండా వర్క్లో పడ్డాడు అద్వైత్. బాబుని రెప్ప వేయకుండా అలా చూస్తూ ఉండిపోయింది. ఆమె అలా చూస్తుంది అని తెలిసినా కూడా వర్క్ మీద నుండి దృష్టి మరల్చలేకపోయాడు. జ్వాలకి మాత్రం అతన్ని ఎంత చూస్తున్నా బోరుగా అనిపించట్లేదు. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అతన్ని. కనురెప్ప వేస్తే ఎక్కడ దూరం అవుతాడో అన్న భయం, అందుకే రెప్ప వేయట్లేదు. నాకు దిష్టి తగులుతుంది అన్నాడు తల తిప్పకుండానే.
నావేం దిష్టి కళ్ళు కాదులేండి సార్ అనింది. మరి ఆ తినేసేలాగా చూపేంటి? నా కళ్ళు నా ఇష్టం, నువ్వలా చూడకు, నాకు ఇబ్బందిగా ఉంది అన్నాడు. అబ్బో, సీరియస్ సింహానికి సిగ్గు కూడా వస్తుందా అనింది టీజింగ్గా. నవ్వుకున్నాడు అద్వైత్. ఇక ఆఫ్టర్నూన్ కూడా అవుతుంటే మెల్లగా లేచి అటాచ్డ్ రూమ్లోకి వెళ్ళి ఏదైనా కుక్ చేస్తే బావుండు అనిపిస్తుంటే కుకింగ్కి కావాల్సిన సామాగ్రిని లిస్ట్ రాసి బాబుగారి పిఏ చేతిలో పెట్టింది జ్వాల. అతను లిస్టు తీసుకుని వెళ్ళి అందులో ఉన్న సామానంతా తీసుకొచ్చేశాడు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ వండటం స్టార్ట్ చేసింది. మధ్యాహ్నం 2 గంటల సమయం. డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్పై పెట్టి సార్ కోసం ఎదురు చూస్తూ ఉంది జ్వాల. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు అద్వైత్. ఇదేంటి, ఇది ఇల్లు అనుకుంటున్నావా లేక ఆఫీస్ అనుకుంటున్నావా? ఇక్కడ వంట చేశావు, లేకపోతే ఆఫ్టర్నూన్ కూడా బయట ఫుడ్ తీసుకొస్తారా? అది అంత హైజెనిక్ కాదు. అబ్బో, మాకు తెలీదు మరి, అది తమరి రెస్టారెంట్నే అన్నాడు. ఇక ఎలాగో హైజెనిక్గానే వండుతారు అని మాట్లాడలేదు జ్వాల. నేను వండిన వంటలు టేస్ట్ చేసి చెప్పండి అనింది. ఇక జ్వాల దగ్గరుండి సర్వ్ చేసిన ఫుడ్ ప్లేట్ని చూసి మనసుకు హాయిగా అనిపించి నోట్లో పెట్టుకున్నాడు. ఎలా ఉంది అంటూ కళ్ళెగరేసింది. అమోఘం అన్నాడు. Thank you అంటూ అతని బుగ్గపై ముద్దు పెట్టింది జ్వాల. కరెంట్ షాక్ కొట్టినట్లు అలాగే చూస్తుండిపోయాడు అద్వైత్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.